దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైనటువంటి నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నానండి. మనకి తెలిసినటువంటి విషయమే, యుద్ధ వాతావరణం అంతా కూడా ప్రపంచవ్యాప్తంగా కనబడుతూ ఉంది, జరుగుతూ ఉంది. ఏ టీవీ ఓపెన్ చేసినా, ఏ ఛానల్ ఓపెన్ చేసినా, ఎక్కడ చూసినా సరే ఒకే రకమైనటువంటి వార్త, Israel iran మధ్యన జరుగుతున్నటువంటి యుద్ధము యుద్ధము యుద్ధం అని చెప్పి ఇదే ఇంకా ఫ్లాషింగ్ news, ఇదే పెద్ద బ్రేకింగ్ న్యూస్గా ఎక్కడ పడితే అక్కడే కనబడుతూ ఉంది. అయితే నాకు వచ్చినటువంటి కొత్త సమాచారం ఏంటి అంటే, మనం అనుకుంటున్నట్టుగా ఇస్రాయేల్కి ఇరాన్కి మధ్యన మాత్రమే ప్రస్తుత ప్రపంచంలో యుద్ధం జరుగుతుంది అనేటువంటి భ్రమలో మనం ఉన్నాం. కానీ వాస్తవానికి ఇస్రాయేల్కి ఇరాన్కి మధ్యన మాత్రమే కాదండి యుద్ధం జరిగేటువంటిది. ప్రస్తుతం రష్యాకి యుక్రెయిన్కి కూడా చాలా బలమైనటువంటి యుద్ధం 2 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. కానీ గడిచినటువంటి ఈ 24-48 అవర్స్ నుంచి కొంచెం ఆ యుద్ధం యొక్క ఉద్రిక్తత మరీ ఎక్కువ అయింది అనేటువంటి వార్త అయితే నాకు వచ్చింది. వాస్తవానికి russia ఇస్రాయేల్కి యాంటీ కంట్రీ అండి అది. అయితే యుక్రెయిన్ russia సంబంధించినటువంటి Tu-22M3 అనేటువంటి బాంబర్ ఎయిర్ క్రాఫ్ట్ని కూల్చేయడం అయితే జరిగింది. యాంటీ ఎయిర్ క్రాఫ్ట్స్ ద్వారాగా ఆ పైన ఎగురుతున్నటువంటి ఆ బాంబర్ జెట్ని లేకపోతే బాంబర్ ప్లేన్ని యుక్రెయిన్ వారు కూల్చేసినట్టుగా కూడా నాకైతే సమాచారం అయితే వచ్చింది. ఆల్రెడీ ఈ బాంబర్ గడిచిన దినంలో ఒక 8 మందినో 9 మందినో ఆ దాడిని బట్టి చనిపోయినట్టుగా కూడా కొంతమంది అయితే తెలియపరుస్తున్నారు. అలాగే ఈ బాంబర్లో నలుగురు ఉంటే ఒకరైతే చనిపోయినట్టుగా, ముగ్గురినైతే అక్కడ ఉన్నటువంటి మాస్కో వాళ్ళు వాళ్ళని కాపాడినట్టుగా కూడా నాకు ఒక సమాచారం అయితే ఉంది. అయితే మనం అనుకుంటున్నట్టుగా ఇరాన్కి ఇస్రాయల్కి మాత్రం మధ్యన మాత్రమే యుద్ధం జరుగుతుంది అనేటువంటిది మాత్రం అమాయకత్వమే. ప్రస్తుతం రష్యాలో యుక్రెయిన్ మధ్యన కూడా చాలా భయంకరమైనటువంటి పెను యుద్ధం అయితే ఆ చోట జరుగుతూ ఉంది. అయితే ఇది దేనికి సాదృశ్యం అండి, దేనికి గుర్తు అండి అంటే, చాలామంది అంటున్నట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడ గుర్తండి, రాకడ గుర్తండి అని చెప్పి అందరం అనుకుంటున్నాం. నిజమే, యేసుక్రీస్తు ప్రభు వారు బ్రతికుండగానే ఆయన పరిచర్య కాలంలోనే ఆయన వచ్చేటువంటి సమయంలో సంభవించేటువంటి వార్తలు, గుర్తులు అన్నిటినీ కూడా ముందుగా తెలియపరిచారు. దేశం మీదకి దేశం వెళ్తుంది, యుద్ధ సమాచారములు మీరు వినెదరు అనేటువంటి విషయాన్ని కూడా చాలా చక్కనైన రీతిలో తెలియపరిచారు. అయితే ఈ యుద్ధ సమాచారాలు మీరు వింటారో, యుద్ధాలు జరుగుతాయి అనేటువంటిది ఆయన చెప్పడంలో ఎంత మాత్రము కూడా అవాస్తవం కాదు. కానీ వాస్తవానికి ప్రస్తుతం అంటే యేసుక్రీస్తు ప్రభు వారు పలికినటువంటి మాటలో నిజమే, ఆయన రాకడకు ముందు ఇవన్నీ కూడా జరుగుతాయి. అంటే ఆయన రావాలి అంటే, భూమి మీద అడుగు పెట్టాలంటే మొదటి 7 సంవత్సరాల శ్రమ గతించాలి.
గతించకుండా ఆయన భూమి మీద అర్మగిద్దో అనేటువంటి యుద్ధ ప్రాంగణాల్లో ఆయన అడుగుపెట్టేటువంటి అవకాశం అయితే లేదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడి కంటే కూడా ముందుగా ఈ యుద్ధాలు, యుద్ధ సమాచారాలన్నీ కూడా మనకి ఏమి సూచిస్తుంది, ఏమి మనకు తెలియపరుస్తుంది అంటే అంత్యక్రీస్తు బయలుపరచబడేటువంటి రోజులు దగ్గర పడ్డాయి అనేటువంటి విషయాన్ని అయితే చాలా క్లియర్గా దీన్ని బట్టి అయితే మనకు అర్థమవుతూ ఉందండి. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి వచ్చేటువంటి సమయం కంటే ముందుగా antichrist, క్రీస్తు విరోధి అనేటువంటి వాడు బయలుపరచబడాలి. ఆయన బయలుపరచబడిన తర్వాత ఆయన చేసేటువంటి పనులు ఏంటంటే చాలా క్లియర్గా ప్రకటన గ్రంథం సెలవిస్తూ ఉంది. తెల్లని గుర్రం మీద ఆయన వచ్చుట తెలియపరచబడతా ఉంది కనుక శాంతిని, సమాధానాన్ని ఖచ్చితంగా ఈ వ్యక్తి కుదురుస్తాడు. అంటే ప్రస్తుతం ఏ దేశాల మధ్యనైతే శాంతి లేదో, సమాధానం లేదో, ఏ దేశాల మధ్యనైతే కాన్ఫ్లిక్ట్, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయో వాటన్నిటినీ కూడా కాంప్రమైజ్ చేసేటువంటి వ్యక్తి ఒకడు రావాలి. ప్రపంచం అంతా కూడా అలాంటి వ్యక్తి, అలాంటి ఒక నాయకుడు, అలాంటి ఒక ప్రభుత్వం రావాలని అందరూ కూడా కోరుకుంటున్నారు. మనం అందరం కోరుకుంటున్నట్టుగానే ఆ యాంటీ క్రైస్ట్కి మార్గాల్ని సరళపరచడానికే యుద్ధాలన్నీ కూడా జరుగుతున్నాయి. అయితే ఇది మనం క్రీస్తు రాకడికి మాత్రమే పోల్చి చూడడానికి వీల్లేదు, కానీ వాస్తవ సమయంలో జరుగుతున్నటువంటి ప్రతి యుద్ధము కూడా క్రీస్తు కంటే కూడా ముందుగా క్రీస్తు విరోధికి మార్గాలను సరళపరుస్తున్నాయి. ఆయన వచ్చి సమాధానాన్ని పరచడానికి ఈ యొక్క కారణాలు మాత్రమే. ఇవన్నీ జరుగుతూనే ఆ వ్యక్తి బయలుపరచబడతాడు. ఇలాంటి గొడవలు, ఇలాంటి యుద్ధాలు, ఇలాంటి అశాంతి ఉన్నప్పుడు మాత్రమే ఆ వ్యక్తి అవసరం ఉంటుంది తప్ప ఇవేమీ జరగకపోతే ఆ వ్యక్తి వచ్చి ఏం చేస్తాడు చెప్పండి? ఈ రోజున కోర్టు ఉంది, జిల్లా కోర్టు ఉంది, హైకోర్టు ఉంది, సుప్రీంకోర్టు ఉంది, న్యాయవాదులు ఉన్నారు. అక్కడ కాంప్రమైజ్ చేస్తూ ఉంటారు, తీర్పు తీరుస్తూ ఉంటారు. తీర్పు తీర్చేటువంటి వాళ్ళ యొక్క పని ఎప్పుడు ఉంటుంది? ఏదో రకమైన అన్యాయము, ఏదో రకమైన దొంగతనం, ఏదో రకమైనటువంటి గొడవలు ఉన్నప్పుడే ఆ జడ్జికి అక్కడ పని ఉంటుంది తప్ప ఇవేమీ లేకపోతే జడ్జి అవసరం లేదు, కోర్టులో అవసరం లేదు. అదేవిధంగా ఇప్పుడు యాంటీ క్రైస్ట్కి, క్రీస్తు విరోధికి అవసరమైన ఈ గొడవలన్నీ కూడా, ఈ యుద్ధాలన్నీ కూడా. కాబట్టి ఆయన రావడానికి ఇవన్నీ కూడా కారణాలు. ఖచ్చితంగా రావలసినటువంటి, బయలుపరచబడవలసినటువంటి, లోకానికి తనంతట తానుగా చూపించుకునేటువంటి దానికి క్రీస్తు విరోధి సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఎప్పుడు వస్తాడు అనేటువంటి దాని కొరకు మనం ఎదురు చూడాలి. ఖచ్చితంగా ఒక వ్యక్తి అయితే మాత్రం వచ్చి ఈ మధ్యన ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ అనేటివి కూడా దూరపరచడానికి, లేకపోతే వైరాన్ని నిమ్మలపరచడానికి కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు వస్తారో. వచ్చిన తర్వాత కానీ మనకు అర్థం అవ్వదు కనుక ప్రార్థిద్దాం, అన్నిటికంటే కూడా సిద్ధపడదాం. ఆత్మరక్షణ, అసలు రక్షణ లేనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ సిలువను గూర్చినటువంటి సువార్తని మనం తెలియపరిచి ముందుగానే సిద్ధపడవలసిన అవసరం అయితే ఉందని నేనైతే కోరుకుంటున్నాను. అలాగే iran కి israel కి మధ్యనటువంటి యుద్ధం ఎంతవరకు వచ్చింది, ఎన్ని పరిణామాలకు దారి తీసింది అనే దానికంటే కూడా అసలు ఉన్న సత్యాన్ని, ఉన్న వార్తని అసలు రెండు దేశాలకు సంబంధించినటువంటి మిలిటరీ ఇన్ఫర్మేషన్ అయితే బయటికి ఇవ్వట్లేదండి. అయితే చాలా నష్టం అయితే జరిగింది అనేటువంటి వార్త అయితే నాకు వచ్చింది. అయితే ఆ విజువల్స్ నేను పెట్టకూడదు, ఆ యూట్యూబ్లో పెడితే అది మళ్ళీ నాకు ప్రాబ్లం క్రియేట్ అవుద్ది కనుక వీలైతే వాట్సాప్లో విజువల్స్ని నేను పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. కానీ నాకు తెలిసినటువంటి వార్త ఏంటంటే iran చాలా పెద్ద నష్టానికి పడిపోయినట్టుగా ఉంది. అలాగే israel మీద కూడా కొంత దాడి జరిగింది. ఆ దాడిని బట్టి కూడా israel కొంత మొత్తంలో నష్టపోయినట్టుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఏ దేశము కూడా మేము ఇంత నష్టం జరిగింది, ఇంత నష్టం జరిగింది అనేటువంటి వార్తని, సమాచారాన్ని మాత్రం ఏ విధంగా కూడా ఇవ్వడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే వాళ్ళు పరువు పోద్ది కనుక, వాళ్ళు సిగ్గుపరచబడతారు కనుక ఎంత నష్టం జరిగినా సరే కనీసం బయటకు కూడా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రాకుండా వెళ్లకుండా జాగ్రత్త పడుతున్నారు అనేటువంటి విషయం అయితే నా వరకు అయితే వచ్చిందండి. అయితే వాస్తవానికి israel అంతసేపు అసలు ఉండేటువంటి క్యారెక్టర్ కాదండి. రోషం కలిగినటువంటి దేవుని బిడలో, రోషం కలిగినటువంటి దేవుని జనాంగం కనుక ఎంత ఎందుకు ఆలోచిస్తున్నారనే ఆలోచన కూడా మీకు రావచ్చు. ఎంత ఆలోచించి israel కానీ అనుకుంటే iran కనబడకుండా చేసేయగలరు. అలాగని చెప్పి iran చేతకాని దేశం అని అనట్లేదు. అది కూడా చాలా బలమైనటువంటి అణు ఆయుధాలు సంబంధించినటువంటి దేశం. అయితే వీళ్ళిద్దరికీ మధ్యన కాంప్రమైజ్ చేసేటువంటి వాడు మాత్రం బైడెన్ అండి. అమెరికన్ ప్రధాని కాంప్రమైజ్ చేస్తున్నాడు వద్దు అని చెప్పి. ఎందుకు అంటే ఈయన్ని సపోర్ట్ మళ్ళీ ఇవ్వకపోతే మళ్ళీ రకాలైనటువంటి శత్రుభావాలు మళ్ళీ మొదలవుతాయి. అలాగే యుద్ధం కానీ పెద్దదవుతాయి, స్టాక్ మార్కెట్ అంతా కూడా పడిపోద్ది, ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అంతా కూడా దిగజారిపోద్ది అనేటువంటి కారణాన్ని బట్టి, అలాగే ఎలక్షన్లు కూడా ఇప్పుడు డిసెంబర్లో నవంబర్లోనో జరుగుతూ ఉన్నాయి కనుక ఈ దృష్టి ఉంచి బైడెన్ చేస్తున్నటువంటి పని అండి ఇది. వాస్తవానికి జరుగుతున్నటువంటి సత్యము, ఆ రెండు దేశాల మధ్యన జరుగుతున్నటువంటి నష్టాన్ని పూర్తిగా బయటకైతే సమాచారం అయితే రానవ్వట్లేదు వాళ్ళు ఏ విధంగా కూడా. ఎందుకంటే దీనికి మూలదారుడు మాత్రం బైడెనే. బైడెన్ కానీ లేకపోయి ఉంటే వాటికి iran అనేటువంటి దేశం కనబడకుండా అయిపోతుంది. ఎందుకంటే అంత భయంకరంగా పోరాడగలిగేటువంటి శక్తి israel ప్రభుత్వానికి, israel మిలిటరీ బేస్కి కూడా చాలా ఎక్కువ ఉంది. అయితే నాకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ iran దగ్గర ఉన్నటువంటి ఆ ఎయిర్ బేస్ అంతా కూడా, అలాగే వాయు డిపార్ట్మెంట్లు అంతా కూడా చాలా కట్టుదిట్టమైనటువంటి రీతిలో వాళ్ళు సిద్ధంగా ఉన్నారనేటువంటి సమాచారం కూడా ఉందండి. ఆల్రెడీ ఎయిర్ ఫోర్స్ అంతా కూడా పైన ఉండేటువంటి ఎయిర్ బలగాలన్నీ కూడా అణు ఆయుధాలకు సంబంధించినటువంటి ఆ కేంద్రాలకు పైగానే వాళ్ళు రెడీగా కాపు కాస్తున్నట్టుగా కూడా, భద్రత కల్పిస్తున్నట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. కనుక ఎంత కూడా జరుగుతుందంటే ఖచ్చితంగా israel నుంచి దాడి వస్తుంది అనేటువంటి భయం కూడా వాళ్ళకైతే ఉంది. అయితే మెయిన్ israel టార్గెట్ ఏంటంటే iran లో ఎక్కడైతే ఈ అణుబాంబులు తయారు చేసేటువంటి కేంద్రం అయితే ఉందో, లేకపోతే ఈ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసేటువంటి ఇండస్ట్రీ ఎక్కడైతే ఉందో దాన్ని కొట్టేయాలన్నదే israel యొక్క భావన.
దాన్ని కొడితే చాలా వరకు కూడా ఇబ్బందులు తగ్గిపోతాయి, అణుబాంబులు తయారు చేసే అవకాశం ఉండదు, ప్రపంచానికి యుద్ధాల వల్ల అంత నష్టం వచ్చేటువంటి పరిస్థితులు ఉండవనే ఆలోచనలు వాళ్ళు ఉన్నారు. కానీ నిజానికి israel కానీ iran మీద ఆ న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసేటువంటి కేంద్రం మీద కానీ దాడి చేస్తే iran మాత్రమే నష్టపోదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రతి దేశం కూడా నష్టపోద్ది. ఆ దేశంలో మన దేశం కూడా నష్టపోద్ది. ఎందుకంటే హిరోషిమా నాగసాకిలో పడినటువంటి తొలి అణుబాంబే ఇప్పటికే కూడా అక్కడ గడ్డిని మొలవనివ్వకుండా చేస్తూ ఉంది. ఇప్పటికే కూడా అక్కడ ఏదో రకమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి బలహీనతలో, శరీర సంబంధమైన ఎబిలిటీస్తో పుట్టేటువంటి వాళ్ళు ఇప్పటికి కూడా ఉన్నారు. ఎందుకంటే అణు బాంబు అనేది అంత భయంకరమైన విస్ఫోటనాన్ని, అన్ని కాంప్లికేషన్ని తీసుకొని వచ్చేటువంటి పరిణామాలు కనబడతా ఉన్నాయి. కనుక మనమైతే ఎదురు చూడవలసిన అవసరం అయితే ఉంది. ఏది ఎప్పుడు జరుగుతుందా అనేటువంటిది అయితే మాత్రం మనం ఖచ్చితంగా కనిపెట్టుకోవాలి. అన్నిటికంటే కూడా ఇది అంత్యక్రీస్తు లేకపోతే క్రీస్తు విరోధి యొక్క రాకకు మార్గాల్ని సరాలపరిచేటువంటిదే. బయట నుండి చేసేది ఏమీ లేదు అన్నట్టుగానే ఉంది. నేను ఈ మాట అనొచ్చు అనకూడదు నాకు తెలియదు, కానీ ఈయన కానీ ఒక్కసారి పక్కకు కానీ తప్పుకుంటే israel యొక్క శక్తి ఏటో, israel యొక్క గొప్పతనం ఏటో, israel ఎంత పోటుగాల్లో చూపించేటువంటి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. అయితే ఈయన ఇటు మా అసలు ఈయన ప్రెసిడెన్సీ కూడా సూట్ అవని వ్యక్తి అండి. వాస్తవానికి ఆ మనిషా లేకపోతే బైడెన్ అనేటువంటి వ్యక్తి లేకపోతే రోబోటో కూడా నాకు అర్థమవుతుంది. అయితే కొన్ని రూమర్స్ కూడా ఉంటాయి. ఏంటంటే బైడెన్ ఆ ముఖం అంతా కూడా ఒక మాస్క్, లోపల ఉన్న మనిషి వేరు, ఆ పైన కనబడుతున్న ముఖం అంతా కూడా మాస్క్, అది నిజం కాదు, ఇదంతా కూడా చాలా మోసం అని చెప్పి కొన్ని రూమర్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇది ఏదైనప్పటికీ కూడా ఇలాంటి ఎంతకంటే కూడా భయంకరమైన పరిణామాలు ముందు రోజుల్లో చోటు చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక దయచేసి సిద్ధపడిన అనేక మందికి ఈ వార్తను తెలియపరిచి రక్షణలోకి నడిపించవలసిన అవసరం అయితే ఉంది. అంటే ఈ దేశాలకు సంబంధించిన యుద్ధ వార్తల్ని తెలియపరుస్తున్నాను సేవకుడిగానంటే నాకు దీనివల్ల వచ్చేటువంటి లాభం ఏమీ లేదండి. అయితే యుద్ధ వార్తలన్నీ కూడా లేఖన సంబంధమైనటువంటి సమాచారమే, దేవుడు ముందుగానే తెలియపరిచినటువంటి విషయాలు కనుక ఆయన రాబోయేటువంటి ముందు, నాశన పాత్రుడు వచ్చేటువంటి ముందు కూడా ఇవన్నీ జరుగుతాయని చెప్పి ఆధారాలతో చూపించేటువంటి ప్రయత్నం మాత్రమే. సిద్ధపరచబడాలి, అనేక ఆత్మలు సేకరించాలి అనే ఉద్దేశంతోనే ఈ వార్తలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ అందరికి కూడా తెలియపరచడానికి అయితే నేను ఇష్టపడుతున్నాను. దయచేసి గమనించవలసింది నేను కోరుతున్నాను. అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు, శుభాలు. God bless you. Amen. God bless our India and entire world. Amen, amen, amen.